Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అన్ని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. నా వీడియోస్ని షేర్ చేయడం మర్చిపోకండి. ఇక మనం వ్లాగ్లోకి వెళ్ళిపోతే, నిన్న మీకు ఎంవీపీ అంటే మువ్వలవాణిపాలెం అని చెప్పడం మర్చిపోయానండి వీడియో ఎండింగ్లో. సో ఏదో చెప్తున్నా అండి. నేనైతే కార్చెట్టు రోడ్లో వెళ్తున్నానండి. ఇలా ముందుకు వెళ్తే ద్రోణరాజు సర్కిల్కి వెళ్తామండి. మనకి ముందు కనిపిస్తుంది కదండి, అదేనండి దత్ ఐలాండ్. సో నేను అలా ముందుకు వెళ్తే మనకి ద్రోణరాజు సర్కిల్ వస్తుంది కదండి. అక్కడ నుంచి నేను స్ట్రైట్గా వెళ్తానండి. స్ట్రైట్గా వెళ్తే వాల్తేరు మెయిన్ రోడ్లోకి వెళ్తానండి. అక్కడ నుంచి మనకి రామ్నగర్ మొదలవుతుందండి. అయితే నేను రామ్నగర్ వెళ్ళకుండా అలా దస్పల్లా హిల్స్ మీదుగా వెళ్తానండి. ఎక్కడైతే కెమెరా డౌన్ అయిందండి, దానికి సారీ. నేనైతే కెమెరా కనబడుతుందని చెప్పేసి క్యామ్ అయితే కట్ చేయలేదండి. యాక్చువల్గా ఈ క్లిప్ కట్ చేద్దాం అనుకున్నాను, కానీ కెమెరా నేను కనబడుతుందని చెప్పేసి క్లిప్ అయితే కట్ చేయలేదండి. మనమైతే ద్రోణరాజు సర్కిల్కి వచ్చామండి. అక్కడ ఆ బోర్డులో ఏముందంటే circuit zero point five kilometres, R T C one point three kilometres, Jagadamba two kilometres, ఇంకా కైలాసగిరి లెఫ్ట్కి వెళ్తే ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అండి. సో మనకు ముందునైతే హెచ్ఎస్బిసి ఉందండి. ఇంకా మనం ముందుకు వెళ్తే కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయండి. సో అవి కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనమైతే ఇప్పుడు వాల్తేరు మెయిన్ రోడ్లోకి ఎంటర్ అయ్యామండి. అదే మనం లెఫ్ట్కి వెళ్తే సిరిపురం బంక్కి వెళ్తాం. అండ్ ఈ వ్లాగ్ ఎక్కడ ఎండ్ అవుతుందో కూడా మీకు చూపిస్తానండి. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి హెచ్ఎస్బిసికి ఎంట్రన్స్ ఉందండి. మనకి రైట్ సైడ్లో చూసుకుంటే షాపింగ్ మాల్స్ ఉన్నాయండి. అక్కడ ఎంఎఫ్ ఖాన్ ఉందండి, ఇంకా బేసిక్స్ ఉందండి. ఇంకా ముందుకు వెళ్తే మనకి యారో ఉంది. ఆ ముందున ఫ్లయింగ్ మిషన్, ఇంకా యుఎస్ పోలో ఉందండి. ఇంకా ఈ పైన టాటూస్ కూడా వేస్తారండి. ఈ సర్కిల్లో ఉంటుందన్నమాట అదైతే. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి బస్ స్టాప్ ఉందండి. ఇంకా ముందుకు వెళ్తే మనం రామ్నగర్ వెళ్తాం. ఈ లెఫ్ట్ సైడ్లో నుంచి వెళ్తే మనం Siripuram Junction కి వెళ్తామండి. ఇక్కడే నేనైతే వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను అండి. ఇక్కడ దాకా వచ్చి వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను అండి. ఇలా ముందుకు వెళ్ళి నవరోజు రోడ్కి వెళ్ళి, ఆ నవరోజు రోడ్ నుంచి బీచ్ రోడ్కి వెళ్ళి, ఆ బీచ్ రోడ్ నుంచి మళ్ళీ మనమైతే ఊటగడ్డ రోడ్కి వస్తామండి. ఆ ఊటగడ్డ రోడ్ నుంచి Siripuram Junction కి వచ్చి, Siripuram Junction నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి వ్లాగ్ అనేది ఎండ్ చేస్తానండి. ఆ ముందు ఉంది కదండి, ఆ ముందునైతే మనకి పెద్ద బిల్డింగ్ కనబడుతుంది కదా, అదేనండి లైఫ్ స్టైల్ ఒక షాపింగ్ మాల్ అండి. అక్కడ ఫర్నిచర్ అవి ఉంటాయన్నమాట. ఆ ముందు మనకి లెఫ్ట్ సైడ్లో బోర్డు కనబడుతుంది కదండి, అదేనండి సర్క్యూట్ హౌస్. సో మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి, సర్క్యూట్ హౌస్ ఇదేనండి. సర్క్యూట్ హౌస్ అంటే ఏం కాదండి, అది గవర్నమెంట్ గెస్ట్ హౌస్ అండి. మనం ఇలా ముందుకు వెళ్తే మనకి నావీ హౌస్ కూడా ఉంటుందండి, అది కూడా మీకు చూపిస్తానండి. ఈ రోడ్ నుంచి మనం అలా పైకి వెళ్తే దసరా హిల్స్కి వెళ్తామండి. సో ఆ హిల్స్ దగ్గర వాటర్ ట్యాంక్ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తానండి. అక్కడ నుంచి సిటీ వ్యూ చాలా బాగుంటుందండి. ఆ వ్యూ కూడా మీకు తొందరలో చూపిస్తానండి. ఈ లెఫ్ట్ సైడ్లో ఉంది కదండి, ఇదేనండి నావీ హౌస్.
సో మనం ముందుకు వెళ్దామండి. ముందుకు వెళ్తే ఈ కొండపైకి వెళ్తాం. ఆ కొండపై నుంచి వీవినైతే ఇప్పుడు చూపించట్లేదు, తొందరలో ఒక మంచి ఫోటో తీసి కమ్యూనిటీ టేబుల్లో పెడతానండి. సో మనం ముందుకు వెళ్దామండి. ఇంకా అలా మీకు వాటర్ ట్యాంక్ కూడా చూపిస్తానండి. ఈ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకి హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుందండి. కానీ ఇక్కడ హౌస్ ఉంటే మాత్రం చాలా లక్కీ అండి. చాలా బీచ్ ఉంటుంది, మనకి సిటీ వ్యూ కూడా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అక్కడ చూసారు హౌసెస్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగుంటాయండి. రైట్ సైడ్లో చూసుకుంటే మనకి వాటర్ ట్యాంక్ కనబడుతుందండి. చూపిస్తాను ఈ వాటర్ ట్యాంక్ని ఇప్పుడు మీకు. ఇదిగోండి, అదేనండి వాటర్ ట్యాంక్. అక్కడ నుంచి మున్సిపల్ వాటర్ సిటీలోకి వెళ్తుందండి. సో మనం అలా ముందుకు వెళ్తే ఇప్పుడు నౌరోజీ రోడ్కి వెళ్తామండి. సో ఆ రోడ్డు వచ్చాక మీకు చూపిస్తానండి. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి నాల్కో ట్రాన్సిట్ హౌస్ ఉందండి. నాల్కో అంటే నేషనల్ అల్యూమినియం కంపెనీ అండి. అయితే ఈ బోర్డు చూపించిన మెయిన్ కారణం ఏంటంటే ఇది దస్వల లేఅవుట్ అని చెప్పడానికండి. ఆ కిందన దస్వల లేఅవుట్ అని ఉందండి, అందుకే చూపించాను. సో మనకి ముందు కనిపిస్తుంది కదండి, ఆ రోడ్ అయితే నౌరోజీ రోడ్ అండి. సో అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్తే మనం బీచ్ రోడ్కి వెళ్తామండి. సో ఈ రూట్లో మనం చెప్పుకోవడానికి మాట్లాడుకుని పెద్దగా ఏం లేవండి, కానీ గ్రీనరీ అయితే ఉందండి. సో మ్యూజిక్తో ఆ గ్రీనరీని ఎంజాయ్ చేయండి. చిన్న విషయం ఉందండి ఈ రూట్లో అయితే. మనకి ముందున రైట్ కనబడుతుంది కదండి రోడ్డు, ఆ రైట్ సైడ్ వెళ్తే మనం జిల్లా పరిషత్ జంక్షన్కి వెళ్తామండి. సో ఇక మీరైతే మ్యూజిక్తో ఆ గ్రీనరీని ఎంజాయ్ చేయండి. ఈ రూట్ నుంచేనండి మనం జిల్లా పరిషత్ జంక్షన్కి వెళ్తామండి. మనమైతే బీచ్ రోడ్ దగ్గరికి వచ్చామండి. ఈ బీచ్ రోడ్ దగ్గరికి వచ్చాక రైట్ సైడ్లో మనకైతే ఒక హోటల్ కనబడుతుందండి. ఈ హోటల్ పేరు వచ్చేసి welcome hotel అండి. ఇది ఒక ఫోర్ స్టార్ హోటల్ అండి. సో మనం ముందుకు వెళ్తే మనకి NOVOTEL వస్తుందండి. NOVOTEL అయితే ఫైవ్ స్టార్ హోటల్ అండి. ఆ లెఫ్ట్ సైడ్లోనే తాజ్ హోటల్ ఉందండి. ఆ పక్కన బిల్డింగ్ కనబడుతుంది కదండి, అదేనండి లెఫ్ట్ సైడ్లో కనబడుతున్న బిల్డింగే తాజ్ హోటల్. రైట్ సైడ్లో కనిపిస్తుంది NOVOTEL అండి. ఇంకా ఇక్కడ INOX కూడా ఉందండి, చూపిస్తాను చూడండి. అదిగోండి INOX. ఇక్కడ నియర్లీ ఫోర్ థియేటర్స్ ఉన్నాయండి. సో చాలా బాగుంటుంది థియేటర్లో కూడా మూవీ. అండ్ ముందున్న వ్యూ అయితే చాలా బాగుంది కదండి.
మనకి ముందు బోర్డు కనబడుతుంది కదండి, ఆ బోర్డులో ఏముందంటే రైట్ సైడ్లో coastal bakery zero point one kilometre, fishing harbour two point one kilometre అండి. లెఫ్ట్ సైడ్లో VUDA park three point one kilometre, ఇంకా Kailasagiri five point six kilometres అండి. మనమైతే ఆర్కే బీచ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇదైతే బీచ్ రోడ్ అండి. మనం ముందుకు వెళ్తే మనకి ఎన్టీఆర్ స్టాట్యూ వస్తుందండి. ఆ స్టాట్యూ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తామండి. మనకి ముందు బోర్డు కనబడుతుంది కదండి, ఆ బోర్డులో ఏముందంటే లెఫ్ట్ సైడ్లో circuit house one point three kilometre, Siripuram junction one point seven kilometres అండి. ఇంకా ముందుకు వెళ్తే వుడా పార్కు, కైలాసగిరి వస్తాయండి. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్దామండి, ఎందుకంటే నేను beach road vlog already complete చేశానండి. సో ఆ వ్లాగే డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. సో నేనైతే లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్తున్నాను అండి. ముందుకు వెళ్తే మనకి ముందున రామకృష్ణ మిషన్ కనబడుతుందండి. అది రామకృష్ణ మిషన్ ఆశ్రమం అండి. దగ్గరికి వెళ్ళాక మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, ఇదేనండి రామకృష్ణ మిషన్ ఆశ్రమం అన్నమాట. ముందుకు వెళ్దామండి. ఇంకా ముందుకు వెళ్తే మనకి ఏమున్నాయో చూద్దామండి. ఈ రూట్ అయితే చాలా క్లీన్గా ఉంది కదండి. మనకి రైట్ సైడ్లో నిర్వాణ థాయ్ స్పా ఉందండి. అంటే మన విశాఖపట్నంలో థాయ్ స్పాస్ కూడా ఉన్నాయండి. సో మనం ముందుకు వెళ్దామండి. ముందుకు వెళ్తే మనకి Barbique Nation వస్తుంది, అది కూడా మీకు చూపిస్తానండి. మనం వెళ్తున్న రోడ్డుకి రెండు పేర్లు ఉన్నాయండి. అవి ఏంటంటే అండి, ఊటగడ్డ రోడ్ ఒకటి, ఇంకోటేమో Harbour Park రోడ్ అండి. మనకి ముందు లెఫ్ట్ సైడ్లో Harbour Park ఉందండి. ఇదిగోనండి, ఇది Harbour Park ఇన్ గేట్ అండి. మనకి ముందు రైట్ సైడ్లో Barbique Nation ఉందండి. ఇంకా కిందన Nethi Vindhu ఉంది. ఇంకా టాటూస్ కూడా వేస్తారండి అక్కడైతే. మనకి ముందు జంక్షన్ కనబడుతుంది కదండి, అది వచ్చేసి సిఆర్రెడ్డి జంక్షన్ అండి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం దసరా హిల్స్కి వెళ్తామండి. ఇంకా అలా ముందుకు వెళ్తే జిల్లా పరిషత్ జంక్షన్కి వెళ్తామండి. మనం స్ట్రైట్గా వెళ్తే సిరిపురం జంక్షన్కి వెళ్తామండి. సో అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే సర్క్యూట్ హౌస్కి వెళ్తామండి. ఇందాక చూపించాను కదండి సర్క్యూట్ హౌస్, అక్కడికి వెళ్తామండి. ఈ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి All India Radio staff quarters ఉన్నాయండి. ఇదిగోండి All India Radio staff quarters అండి. సో మనం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో మనకైతే సుజుకి షోరూమ్ ఉందండి, మారుతి సుజుకి షోరూమ్ ఉందండి. అదిగోండి Maruthi Suziki Arena. And దాని ముందే Suzuki Bike షోరూమ్ ఉందండి. ఇక్కడైతే నేను ఒకసారి హయాబుజా బైక్ చూసానండి.
సో మనం ముందుకు వెళ్దామండి. ఇంకా ముందుకు వెళ్తే Siripuram Junction వస్తుందండి, అది కూడా మీకు చూపిస్తానండి. సో కనబడుతుంది కదండి, మనమైతే Siripuram జంక్షన్కి వచ్చామండి. అది కూడా రైట్ సైడ్లో మనకు కనబడుతుంది కదా సిరిపురం పెట్రోల్ బంక్. ఇది నిన్న వ్లాగ్లో కూడా మీకు చూపించాను పెట్రోల్ బంక్ని అయితే. ఈ ముందుది Siripuram Junction అండి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్దామండి. లెఫ్ట్కి వెళ్తే సర్క్యూట్ హౌస్కి వెళ్తామండి. అండ్ అక్కడతో నేను వ్లాగ్ అనేది ఎండ్ చేస్తానండి. సో ఈ లెఫ్ట్ సైడ్లో మనకి Children's ఏరియా ఉంటుందండి. చిన్నపిల్లలు ఆడుకోవడం చాలా బాగుంటుందండి. నేను వెళ్దాం అనుకున్నాను కానీ చిన్నపిల్లని కాదని చెప్పి పంపించలేదు. సో ఇక మనం ముందుకు వెళ్తే ఇంకా ఈ రూట్లో ఇంకో రెస్టారెంట్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇంకా గురజాల కళాక్షేత్రం కూడా ఇక్కడే ఉందండి. ఇదిగోండి లెఫ్ట్ సైడ్లో మనకైతే శ్రీకని కంఫర్ట్స్ రెస్టారెంట్ ఉందండి. ఇంకా లెఫ్ట్ సైడ్లోనే మనకి గురజాల కళాక్షేత్రం ఉందండి. సో మనం ముందుకు వెళ్తే వాల్తేరు మెయిన్ రోడ్లో కలుస్తామండి, అది కూడా మీకు చూపిస్తానండి. ఈ రూట్ కూడా చాలా నీట్గా ఉంది కదండి. ఇక్కడుండే రూట్స్ అన్ని చాలా నీట్గా ఉంటాయండి. సో మనమైతే వాల్తేరు మెయిన్ రోడ్కి వచ్చామండి. నేనైతే ఇక ఈ వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంతగానో నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇలానే మీరు ఎప్పుడూ సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను అండి. Thank you so much for your valuable support అండి. Keep supporting me, keep sharing. Thank you.